తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. త్వరలోనే మరో హామీ అమలుకు సిద్ధమైంది. రాష్ట్రంలో మహిళలు ఎంతగానో ఎదురుచూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సర్వం సిద్ధం చేస్తోంది. త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభించేందుకు కసరత్తు జరుగుతోంది. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాస్త ఆలస్యమైన పక్కగా హామీ అమలు చేయాలని చూస్తోంది. పథకం అమలయ్యాక వచ్చే సమస్యలు, ఇబ్బందులపై ఇప్పటికే ఓ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక అందించింది. ఈ నివేదిక ప్రకారం ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తే ప్రయాణికుల సంఖ్య విపరీతంగా పెరుగుతుందని అధికారులు అంచనా వేశారు. రోజుకు సగటున దాదాపు 10 లక్షల మంది వరకు ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలిపారు. దీంతో ఇప్పుడున్న బస్సులకి అదనంగా మరో 2000 బస్సులు అవసరమవుతాయని నివేదికలో వెల్లడించారు. అదే సమయంలో సిబ్బంది కూడా ముఖ్యమన్నారు. దాదాపు 11,500 మంది సిబ్బందిని నియమించాలని ప్రభుత్వానికి సూచించారు. అందులో 5,000 మంది డ్రైవర్లు, మరో 5,000 మంది కండక్టర్లు, 1,500 మంది మెకానిక్లు, ఇలా మొత్తంగా 11,500 మంది సిబ్బంది అవసరం అవుతారని తెలిపారు. అలాగే ఆదాయంపై అంచనా వేసి నివేదికలో పొందుపరిచారు. ఏ ఏ బస్సులకు డిమాండ్ ఉంటుందనే వివరాలతో ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఇక ఈ పథకాన్ని అధ్యయనం చేసేందుకు ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న ఫ్రీ బస్సు ప్రయాణం తీరును అధికారులు పరిశీలించనున్నారు. దీనిపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో రీసెంట్ గా ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం అధికారులు ఇచ్చిన నివేదికను చూసి ఇతర రాష్ట్రాల ఫ్రీ బస్ పథకం తీరును పరిశీలించనుంది. ప్రస్తుతం ఆర్టీసీ నుంచి రోజువారీ రాబడి 16 కోట్ల నుంచి 17 కోట్ల వరకు వస్తోంది. అందులో మహిళా ప్రయాణికుల నుంచి దాదాపు 6 నుంచి 7 కోట్లు. మరి ఫ్రీ బస్ ప్రయాణం అమల్లోకి వస్తే ఆ రాబడి మరి రాదు. అంతేకాకుండా నెలకు సగటున 200 కోట్ల ఆర్టీసీ కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తోంది. ముందుగా సంక్రాంతి నుంచి అమలు చేయాలని ప్రభుత్వం భావించినప్పటికీ కొన్ని కారణాలతో కొన్ని రోజులు ఆగాలని ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం. సంక్రాంతికి సమయం దగ్గర పడడంతో పథకాన్ని ప్రారంభిస్తే అనుకూలత కన్నా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందన్న అంచనాల్లో ప్రభుత్వం ఉంది. అన్ని ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్లుగా తెలియవచ్చింది. ప్రధానంగా ఈ ఉచిత బస్సు అమలవుతున్న కర్ణాటక, తెలంగాణలో ఎదురవుతున్న ఇబ్బందులను కూడా పరిగణలోనికి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఉచిత బస్సు హామీతో ఆర్టీసీ ఆదాయానికి భారీగా గండిపడి ప్రభుత్వానికి గుదిబండగా మారే అవకాశం ఉంది. అలాగే ఆటో డ్రైవర్ల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కానుంది. ఈ హామీతో బస్సులో ప్రయాణించి పురుషులకు కష్టాలు వెంటాడనున్నాయి. బస్సుల్లో కూర్చోవడానికి కూడా సీట్లు దొరకడం లేదని పురుషులు ఆవేదన వ్యక్తం చేయడం తెలంగాణ, కర్ణాటకలో అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వానికి కమిటీ నివేదిక ఇచ్చిన ప్రకారం కొత్త బస్సులను కొనుగోలు చేయాల్సింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రత్యామ్నాయ మార్గాలను చూసిన తర్వాతనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావిస్తున్నారని చర్చ అయితే జరుగుతోంది. మరి చూడాలి ఉచిత బస్సు పథకం సంక్రాంతికి అమలవుతుందో లేదా లేటుగా లేటెస్ట్ గా వస్తుందో. మరి ఈ పథకంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.